కన్యారాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. జీవిత భాగస్వామి ద్వారా కొత్త ఖర్చులు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉంటాయి. అనుకోని కారణాల నిమిత్తం దాచిన ధనాన్ని ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. తరచూ ప్రమాదాలు జరిగే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. విదేశాలలో ఉన్నవారు ఉద్యోగాలు కోల్పోయి ఇంటికి తిరిగి రావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. అయిన వాళ్ళు కాస్తంత ఉదారంగా ప్రవర్తించి వాళ్ళని ఏ మాట అనకుండా ఉంటే అన్ని విధాలుగా బాగుంటుంది. వాళ్ళు అక్కడ పడే కష్టమే ఇక్కడ పడతారు. మంచి ఉద్యోగంలో సెటిల్ అవ్వగలుగుతారు. అంత మాత్రాన తిరిగి వచ్చేసారనో మీకు చేతకాదనో విమర్శించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది గ్రహించి మెలగండి. వాళ్ళ పరిస్థితి బాలేదు, ఏదో జరిగింది, అదే పరిస్థితి మనకొస్తే మనల్ని అలా ఎవరైనా అంటే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించి గాని మాట జారద్దు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. అమావాస్య రోజున మాత్రం చంటి పిల్లల్ని, ఈ 10 ఏళ్ల లోపున్న పిల్లల్ని మీకు ఎంత అవసరం ఉన్నా కూడా, ఎంత అత్యవసరం అయినా కూడా బయటికి తీసుకెళ్ళొద్దు. వైద్యుడిని సంప్రదించడానికి తప్పించి ఇతరితర ఏ అవసరం ఉన్నా కూడా పిల్లల్ని సాయంత్రం వేళ మాత్రం ఖచ్చితంగా తిప్పద్దు. ఎన్ని పనులున్నా ఏమున్నా కూడా అవన్నీ పక్కకు పెట్టండి. ఎవరైనా మా ఇంట్లో వాళ్ళు వినరండి, నాకు పిల్లాడున్నాడు, నాకు వెళ్ళటం ఇష్టం లేదు, వాళ్ళు రమ్మని చెప్పనను ఒత్తిడి చేస్తారు. అమ్మ పిల్లలు బాగుండాలి, అప్పుడే మీరు బాగుంటారు, మీ కుటుంబం బాగుంటుంది. వాళ్ళ ఏదైనా తొక్కరాంది తొక్కి లేదా గాలి సోకితే వాళ్ళు హాస్పిటల్ పాలవుతే ఎవరైతే మొండిగా మూర్ఖంగా మాట్లాడుతున్నారో వాళ్ళేమి సపర్యలు చెయ్యరు. మనం చేసుకోవాలి. మన పిల్లాడు బాధపడుతున్నాడని మనం వెక్కి ఎక్కి ఏడవాలి. ఇది గ్రహించి మెలగండి. ఏదేమైనా కూడా కొన్ని అంశాల పట్ల పెద్దవాళ్ళకి ఈ మధ్య అవగాహన ఉండట్లేదు. చిన్నపిల్లలన్నా అవగాహన పెంచుకోండి. అమావాస్య రోజున మాత్రం చంటి పిల్లలతో బయటికి వెళ్ళొద్దు. 10 ఏళ్ల పిల్లల వరకు వర్తిస్తుంది. ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు. ఈ వారం అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించడం కోసం స్నేహితుల సహాయాన్ని ఆశిస్తారు. స్నేహాల విలువ, దానికి ఉన్నటువంటి ప్రాధాన్యతని కొంతమందికి తెలియజేసే విధంగా మీ యొక్క ప్రవర్తన మీ స్నేహితుల ప్రవర్తన ఉంటుంది. ఎంతో ఆశ్చర్యం కల్పించే అంశంగా పలువురు కనిపిస్తుంది. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు అంతంత మాత్రంగా ఉంటుంది. బద్ధకం, రకరకాలైనటువంటి చెడు వ్యామోహాలు, అలవాట్ల బారిన పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. అన్ని విధాలుగా మనం బాగుంటేనే, ఆరోగ్యకరమైనటువంటి అంశాలతో మనం జీవించగలిగితేనే బాగుంటుంది. ఏ ఒక్క చిన్న చెడు పురుగైనా కూడా మొత్తం ఇల్లంతా నాశనం అయిపోవడానికి ఎలా అయితే కారణమవుతుందో, మనకొచ్చే అలవాట్లు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, మన జీవితం మొత్తం పాడు చేస్తుంది. ఇది గ్రహించి మెలగండి. ఈ వారం కన్యా రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం మంగళగౌరీదేవి అష్టోత్తరాన్ని పఠించండి. శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి కుంకుమార్చన చెయ్యండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. గురుబలం పెరుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. చేతికి పాశుపత కంకణాన్ని ధరించండి.